శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మనము అమ్మవారికి గాజుల మాల ఎలా తయారు చేయాలో చూద్దామండి. మనము దీనికి కావలసిన సామాగ్రి ఏమంటే గాజులు, లేసు, ఈ రెండు మనం ఇవి ఎక్కడ దొరుకుతుంటే గాజుల షాపుల్లో దొరుకుతాయండి. ఈ లేసు కూడా ఆ షాపులోనే దొరుకుతుంది. మనం ఇలా తెచ్చుకొని మనం ఏంటంటే ఈ గాజులకు మాల ఎంతవరకు సరిపోతుందో మనము అంత మనం ఇది కట్ చేసుకోవాలి. మనము చూడండి, ఇలాగా ఎంత కట్ చేసుకున్నాను. మన ఫోటో ఎంత ఉంటుందో అంతవరకు చూసుకొని ఇలా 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 చేసుకోవాలి మనం. దీన్ని మనము ఒక గాజు ఇలా తీసుకున్నాం కదండి, దీనికి మనము ఇలా మూడు వేసుకోవాలి. చూడండి, మూడు చూడండి, ఇలాగా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదండి మనం. ఈ చైన్ ఇలా ఈ రెండు లేళ్ళతో ఇలా పట్టుకోవాలి. ఒక గాజు చూడండి, ఇలా ఈ రిబ్బెను దీని నుంచి రావాలండి. ఇలాగా ఇలాగ అనుకొని మళ్ళీ ఇలాగ అనుకోవాలి. ఈజీగా అండి. ఇలాగ ఇలాగా చూడండి, ఒకసారి చూస్తాను. ఇదిగోండి, గాజు ఇలా పెట్టుకోవాలి. ఇలాగ ఉంది కదండి, ఇదిగోండి, ఇది అలా పెట్టుకొని దీనికి మళ్ళీ ఇలా చుట్టేసుకోవాలి. ఈ టైట్గా కొంచెం దారం టైట్గా లాక్కుంటే ఇలాగ వస్తున్నట్టే నీట్గా వస్తుందండి మాల. ఇదిగో చూడండి, ఇది ఉంది కదండి, దీన్ని ఈ గాజు నుంచి ఇలాగ ఈ గాజుల మాల మనము అమ్మవార్లకి ఎప్పుడు పూజ చేసినా కానీ కూడా మనం ఈ గాజుల పూలమాల ఎలాగ వేసుకుంటామో మనము ఈ గాజుల మాల కూడా మనము అలాగే వేసుకోవచ్చండి. శ్రావణ మాసం కానీ మనము ప్రతి శుక్రవారం కానీ పారాయణాలు చేసుకుంటాం కదండి, అప్పుడు కూడా మనము ఈ మాలను అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు ఈ మాలను ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం పూజ చేసినప్పుడు అమ్మవారికి వేసుకోవచ్చు. ఇలాగా ఇదిగో చూడండి, ఇలా అన్నీ ఇలాగ వేసుకున్నాం అనుకోండి, మనకి మాలలాగా వస్తుంది. ఇలాగా చూడండి, ఇదిగా మనం ఈ గాజులు ఏంటంటే ఎరుపు గాజులే కదండి, ఎరుపు, గ్రీను, ఎల్లో, ఒక 5 లైన్లు ఎల్లో, 5 లైన్లు మనం గ్రీను, రెడ్ అలా పెట్టుకొని కూడా వేసుకోవచ్చు అండి. చాలా బాగా వస్తాయి మాలలు. నా దగ్గర ఇవే ఉన్నాయి, ఈ మాల మీకు చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, ఇలాగా చూడండి, మనం ఎంత మాల కావాలంటే ఇలాగ వేసుకోవచ్చు. మనం అమ్మవారి మన ఫోటోలు చిన్న ఫోటో ఉంటే చిన్న ఫోటో, కొంచెం పెద్దది ఉందనుకోండి పెద్దది, అలాగా మాలలు కొంచెం 2 డజన్లు 3 డజన్లు గాజులు తెచ్చుకొని అలాగా వేసుకోవచ్చు మనము ఈజీగా అండి. ఇది ఒక దాని మీద ఇలా పెట్టేసుకొని మనము దీనిలో ఇదిగో ఇలా ఇలా చుట్టేసుకోవాలి మనం. ఇదిగో చూడండి, ఇలా కొంచెం టైట్గా లాగుతుంటే మనం మాల నీట్గా వస్తుందండి. కొంచెం ఏమైనా తేడా వచ్చిందంటే ఒక గాజు మీద ఒక గాజు మనకు ఉండిపోతుంది, అది బాగోదండి అలాగ వేసుకోవడము. ఇలా వేసుకున్నారనుకోండి టైట్గా లాగితే, ఎంత టైట్గా లాగితే మనకు అంత మాల చక్కగా వస్తుంది మనకు. ఇదిగో చూడండి, ఇది మాత్రం మనము కట్ చేసుకోవాలండి. మనం ఎంత ఫోటోకు చూసుకొని మనము సైజు చూసుకొని ఆ సైజుకు సరిపోయినంత మనం కట్ చేసుకొని ఈ రిబ్బన్ ఇలాగా మనం తీసుకుంటే ఈజీగా వేసుకోవడానికి వస్తుంది మనకు. ఎంత సైజు కావాలంటే అంత సైజు. ఇది రాని వాళ్ళు కూడా ఈజీ. నేను చిన్నది చిట్టి గాజుల మాల కూడా చూపించానండి. అది చాలా మంది అడిగారు, ఆ మాల అది చిట్టి గాజులు కదండి ఎలాగ చుట్టారో మాకు అర్థం కాలేదు, పెద్ద గాజులతోనో చూపించండి అని చాలా మంది అడిగారండి. అందుకే మళ్ళీ పెద్ద గాజులు ఇంట్లో ఉన్నాయి, నేను ఇలాగ చూపిస్తున్నాను మీకు ఈజీగా అండి. చూడండి ఇలాగా, ఇదిగో చూడండి, ఎంత సైజు కావాలంటే మనం అంత సైజు వేసుకోవచ్చు ఇలాగా. ఈ వీడియోలో గాజుల మాల చూసాం కదండి, మనం నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాము.